నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా కాసిపేట టూ ఇంక్లైన్ గని singareni CMD బలరాం డైరెక్టర్లతో కలిసి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. కార్మికుల సమస్యలు తెలుసుకున్నారు. కాసిపేట గనిలో పనిచేసే under manager, shift owner, S D L operator కార్మికుల నుండి గనిలో ఉత్పత్తి సమయంలో జరిగే సమస్యలను అడిగి తెలుసుకున్నారు. singareniకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అండ ఉందని అన్నారు. కార్మికులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేరుగా తన వాట్సాప్ నెంబర్కు పంపించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో director operations Koppula Venkateswarlu, director P P L V Satyanarayana, Mandamarri area G M Devender, Kasipet గని manager Lakshminarayana, safety officer Ravishankar, A I T U C నాయకులు దగం మల్లేష్, ఫిట్ సెక్రటరీ గొల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Good evening sir. మా మైన్ విషయానికి వస్తే మా మైన్లో వర్కేబుల్ సీమ్స్ వచ్చి రెండు సీమ్స్ ఉన్నాయి సార్. దాంట్లో ప్రజెంట్గా ఒక త్రీ సీమ్ ఒకటే నడుస్తుంది. సీమ్ యొక్క థిక్నెస్ వచ్చి దాదాపు టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ మీటర్స్ దాకా ఉన్నది. దాంట్లో ఇప్పుడు బాటమ్ సెక్షన్ టాప్ సెక్షన్ డెవలప్మెంట్లో త్రీ మీటర్ దాకా డెవలప్ చేస్తున్నాం సార్. ప్రస్తుతం టూ ల్యాక్ టార్గెట్తోని ఐదు ఎస్డిఎల్స్ నడుస్తున్నాయి. మా మైన్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే సౌత్ సైడ్ కొంతవరకు సీపేజ్ కండిషన్స్ బాగున్నాయి సార్. అంటే రెండోది ఫ్లోర్ కాంటూర్ స్వింగింగ్ కావడం వల్ల రావడం జరిగింది. ఇప్పటివరకు ఈ కాసిపేట చరిత్రలోనే అది చాలా ఎక్కువ సార్. అయినప్పటికీ కూడా మా ఎస్డీఎల్ యొక్క ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయడానికి మా కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లు, ముఖ్యంగా యూనియన్ నాయకుల ప్రోత్సాహంతో మేము ముందుకు పోతామని మీకు అష్యూరెన్స్ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఇప్పుడు జిఎం గారు.
ఉత్పత్తి సాధించడానికి ఈ రోజు విజిట్ చేస్తున్నారు. అదేవిధంగా కొత్తగా డైరెక్టర్ ఆపరేషన్స్ గా మరి ఎన్నికై వచ్చిన శ్రీ ఎల్వి సూర్యనారాయణ సార్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ గా ఎన్నికై ఈ రోజు మన గనికి విజిట్ కు వచ్చిన శ్రీ వెంకటేశ్వర సార్ గారికి వారికి సుస్వాగతము. మరి అదేవిధంగా కాసిపేట ఇంక్లైన్ గనిలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ గుడ్ ఈవినింగ్, శుభాకాంక్షలు. మరి ఎక్కువ సమయం తీసుకోను. మన చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, మరి డైరెక్టర్స్ గారి యొక్క ఉద్దేశం ఒకటే, మన గనికి రెండు లక్షల టన్నుల టార్గెట్ నిర్ణయించాము. మరి మనం ఇప్పుడు తొంభై ఐదు వేలు మాత్రమే సాధించి మరి ఆ యా- సుమారు అరవై శాతం మాత్రమే ఉన్నాము. ఇంకా దీన్ని వంద శాతం తీసుకెళ్ళడానికి మనం అందరం కృషి చేయాలి. ఆ, ఏమైనా మరి మనం అందరం టీమ్గా పనిచేస్తే తప్పకుండా మనము మన లక్ష్యాన్ని సాధించవచ్చు. మరి మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా మరి కాసిపేట టూ ఇంక్లైన్లో కాబట్టి మరి ఒకసారి మీ అందరికీ ఆ విన్నవించేది ఏంటంటే, మన గనికి ల- సాధించిన లక్ష్యాన్ని సాధించి మరి ఉత్పత్తి ఖర్చు తగ్గించుకుంటూ సేఫ్టీతో మన ఉత్పత్తిని సాధించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. ఇప్పుడు మరి మన గౌరవ ఆ, director planning and project Shri Venkateswara sir గారిని మాట్లాడవలసింది.
దాటించాల్సిన అవసరం బాగా ఉన్నది. ఏడో స్టోయింగ్ లేదు, వేరే అవసరాలు లేవు. టోటల్ డెవలప్మెంట్ మనం వర్కింగ్ ప్లేస్ ప్రాబ్లం ఉండదు. మేనేజర్ గారు చెప్పే సమస్యలు ప్రతి చోట ఉంటాయి, ప్రతి మైన్లో ఉంటాయి. అవి మనం అధిగమించాలి. ప్రతి బండికి వంద టన్నులు తీసే ప్రయత్నం చేయాలి. ఉత్పత్తి లక్ష్యం కూడా మనం ఐదు బళ్ళకి రెండు లక్షల టన్నులు దాని ప్రయత్నం చేయాలి ఈ నలభై నలభై రోజుల్లో. మరి ఇప్పుడు డెబ్బై మూడు టన్నులు సరిపోదు, వంద టన్నులు తేడానికి ప్రతి ఒక్కరూ S D L operator, coal cutter, support man, Sardar, over man, fitter, electrician, under manager.
Water supply ఉంది, మనకు పవర్ సప్లై ఉంది, గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఉంది. ఇంకేమైనా కావాలంటే మనం డెఫినెట్లీ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ ఇవి ప్రొడక్షన్ పరంగా ఏదో అరవై యాభై శాతం యాభై శాతం అరవై శాతం నో నో అసలు ఈ పనికి రావు. ఇంకా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చూస్తే ఒక డెవలప్మెంట్లో ఉంది, పన్నెండు వేలు మనకు వచ్చేదేమో ఐదు వేల ఏడు వందలు, పర్ టన్నుకు ఆరు వేలు నష్టం. ఎవరు భర్తీ చేస్తారు? ఇది మనమే కదా. సో ప్లీజ్ ఆలోచించండి, నా కోసం కాదు, సంస్థ కోసం. మీలాంటి వాళ్ళు ఇంకా వేలాది మందికి ఉప ఉపాధి కలగాలి, ఫ్యూచర్లో అనేక మందికి ఉపాధి రావాలి. అనేక జనరేషన్స్ ఇందాక అన్నగా ఇంత పొద్దున్న నలుగురు కలిశారు, ఒక నాలుగో జనరేషన్ ఆయన వాళ్ళే కాకుండా వాళ్ళ ఫాదర్, ఫాదర్ వాళ్ళ ఫాదర్, తాత, ముత్తాత అలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. సో స్థానికంగా ఉన్నాము, భరోసా ఉంటుంది. అది వేరే ప్లేస్లో ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి చెప్పండి.
జరుగు నివారించుటకై అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటిస్తూ నేను సంస్థ మధ్య పనిచేయుచున్నాను. నేను చేయడం వలన నాకు కానీ నా తోటి సోదర ఉద్యోగులకు కానీ ఎటువంటి ప్రమాదము జరగకుండా ఉండునని ప్రమాణం.